శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నుంచి శ్రావణ మాసం కదా, మొదటి శుక్రవారం స్టార్టింగ్లోనే మనకి చక్కగా మొదటి రోజు శుక్రవారం వచ్చింది. ఐదు శుక్రవారాలు వచ్చాయండి ఈసారి. మూడో శుక్రవారము మనకి వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఎప్పుడు పౌర్ణమికి ముందు మనము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కాబట్టి మూడో శుక్రవారం వచ్చింది ఈసారి. అయితే బుజ్జమ్మకు కూడా చక్కగా అలంకరణ చేసేసాను నేను. ఐదు రోజులు కూడా బుజ్జమ్మ తయారవుతుంది. ఈరోజైతే చక్కగా పువ్వులకి లోటైతే లేదు. తర్వాత ఏమో ఇంక నాకు తెలీదు. ఇదిగో అమ్మ చక్కగా మహాలక్ష్మీదేవి అలంకరణ అయిపోయింది. వేరేగా కనిపిస్తుంది కదా చీకట్లో. లైట్ వేస్తా ఒక్క నిమిషం. బూరు బుగ్గులు ఉన్నట్టు కనిపిస్తున్నాయి అమ్మకి. ముక్కు పొడుకు పడేసుకుంటుంది ఊరికనే. ఇది కొంచెం టైట్గా పెట్టాల్సింది. అది అమ్మని లైట్ వేసి చూపిస్తాను. చీకట్లో ఒకలాగుంటుంది, లైట్ వేస్తే మరోలా ఉంటుంది అమ్మ. ఇదిగో అమ్మ, ఇదిగో బుజ్జి తల్లి చక్కగా రెడీ అయిపోయింది. తెల్ల చీరకి కాదు, ఎరుపు చీరకి తెల్లంచు, ఎరుపు చీరకి తెల్లంచు అనమాట. వీళ్ళకి అభిషేకం చేస్తా కదా పొద్దున్న, సాయంత్రం కూడా ఒక చెంబుతోటి చక్కగా నీళ్లు తీసుకొచ్చి వేసేసుకుంటాను వీళ్ళందరికీ. అదే సౌండ్ చేస్తుంది ఇప్పుడు ఆ నీళ్లు. అది ఇంకా అమ్మకి తెలిసిందే కదా, శుక్రవారం శుక్రవారం పూట తుడిచేసుకుంటాను, పౌర్ణమి రోజు అభిషేకం చేసుకుంటాను అనమాట. అది అమ్మ బుజ్జిగా రెడీ అయిపోయి ఇలా చూడండి ఎంత చక్కగా చూస్తుంది, నవ్వుతుంది, ముసుముసు నవ్వులు నవ్వుతుంది. ఒక్కొక్కసారి నవ్వదు, ఒక్కొక్కసారి భలే నవ్వుతుంది. అది మల్లెపూలు పెట్టుకొని చక్కగా రెడీ అయిపోయింది అమ్మ. మీరు అమ్మ ఫొటోస్ కోసం అయితే, అంటే నార్మల్ టైంలో అలంకరణ కాకుండా నార్మల్ టైంలో ఫొటోస్ అవి నేను వాట్సాప్ ఛానల్లో పెడతానండి. అప్డేట్స్ ఏమన్నా సరే, ఇప్పుడు ఏదైనా చెప్పాలనుకున్నా అందులో చెప్తూ ఉంటాను. మీరు వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. తెలుసు కదా, Nalini dot Durgamma YouTube channel నేమే ఉంటుంది. మీరు అది టైప్ చేస్తే కనిపిస్తుంది, చూసుకొని ఫాలో అవ్వడమే అంతే. అమ్మ ఫొటోస్ పెడుతూ ఉంటానన్నమాట. అది ఇగో లక్ష్మీనారాయణలు ఇక్కడ పెట్టుకున్నాను. ఏది ప్లేస్ సరిపోవట్లేదు, పూజ గది చిన్నదైపోయింది.
ఫ్యామిలీ ఏమో పెద్దదైపోతుంది, మొత్తం నింపేశాను అసలు. మా ఆయన అంటే అంటారు, నువ్వు ఫోటోలు తగ్గించు అంటారు. మనకెక్కడ అసలు అవుతుంది తగ్గించుకోవడానికి? అందరూ ఉండాలి మా ఇంట్లో, అందరూ ఉంటే నిండుగా అదో ఆనందం అన్నమాట. మొత్తం నిండిపోయింది ఇంకా అసలు. పైన పెడదాం అనుకున్నా ఫస్టు, సర్లే ఎందుకు అంటే ఇది లాస్ట్ ఇయర్ నేను మీషోలో తీసుకున్నాను పోస్టర్ అనమాట. ఏ చాలా బాగుంది, నచ్చింది అని చెప్పేసి. అప్పుడు ఫ్రేమ్ కట్టించలేదు, నిన్ననే ఫ్రేమ్ కట్టించి తీసుకొచ్చాను. ఈలోపు సంవత్సరం అయిపోయింది, వరలక్ష్మి వ్రతానికే తీసుకున్నా. ఇంకా తర్వాత పాపం అవి లేను కూడా లేవు, అవుట్ ఆఫ్ స్టాకే. పాపం ఎంతమంది అడిగారో మరి, ఎవరైనా తీసుకున్నారో లేదో తెలియదు కానీ ఎవరు అడిగినా అది అవుట్ ఆఫ్ స్టాక్లోనే ఉంటుందన్నమాట. పాపం షేర్ చేస్తే నా కోసమే ఉన్నట్టు ఇద్దరూని చక్కగా నాకు దొరికారనమాట. నేను తెచ్చేసుకున్నాను ఇంటికి అమ్మని నాన్నని. అది ఇంక ఇక్కడ పెట్టుకున్నాను. యాక్చువల్లీ వంటగదిలో ఉంటారు వీళ్ళు. ఇంకా మరి శుక్రవారాలు కదా, శ్రావణ శుక్రవారాలు అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను అనమాట. అది విషయం. సరే అయితే ఇంకుంటాను, విశేషాలు ఇంకేం లేవు, మామూలే. మళ్ళీ శుక్రవారం పెడతాలండి అమ్మ అలంకరణ. శుక్రవారాలు చేస్తున్నాను కాబట్టి నేను అలంకరణ అమ్మవి బుజ్జమ్మవి ఫొటోసు వీడియోసు అన్నీ పెడతానన్నమాట. బుజ్జి తల్లివి. సరే అయితే ఇకుంటా మరి. చీకట్లో అమ్మ ఎంత బాగుంటుందో తెలుసా. ఇంకెవ్వరూ లేవలేదు, నేను ఒక్కదాన్నే లేచానా. చక్కగా అన్ని పనులు అయిపోయాయి, వాళ్ళు పడుకున్నారు ప్రశాంతంగా. ఇప్పుడు స్పీకర్ ఆపేశాను లలిత సహస్రనామంది, అది వింటూ చక్కగా అమ్మని చూసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో. రెండు కళ్ళు చాలు నిండిపోతుంది అమ్మని ఇలా చూసుకుంటూ. దూరం నుంచి ఇంకా ఫ్లాష్ వేశాను, ఇలా దూరం నుంచి చూస్తే ఇంకా అమ్మ అలా కూర్చుంది, నేను ఇక్కడి నుంచి చూసుకుంటాను అది. సరే అయితే ఉంటా మరి, ఇంకా మళ్ళా కలుద్దాం నెక్స్ట్ వీక్.